Bigg Boss season 8లో నిఖిల్ పై ఫైర్ అయిన పృథ్వీ అసలు నువ్వు నా ట్రూ ఫ్రెండే కాదంటూ పెద్ద పెద్ద కామెంట్స్ చేశాడు. ఇక నా అన్వేషణ యూట్యూబర్ చెప్పినట్టుగా ఎవరిని నమ్మకూడదు అని అన్నాడు. అయితే నిఖిల్కి ఇంత జాంజిగిరి అయిన పృథ్వీ ఇలా మాట్లాడటం ఏంటి అని అనుకుంటున్నారా? ఆ సంగతి ఏంటో, పృథ్వీ ఎందుకు ఇలా అన్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు మార్నింగ్ పాటకి డాన్స్ వేసిన తర్వాత పృథ్వీ గార్డెన్ ఏరియాలోని సోఫా పైన కూర్చొని ఉంటాడు. ఇక గార్డెన్లో ఎండలో ఒక కుర్చీకి వేసుకుని కూర్చొని ఉంటాడు నబీల్. ఇక నిఖిల్ అటుగా నవ్వుకుంటూ గార్డెన్ ఏరియాలో వాకింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడు పృథ్వీ నిఖిల్ని ఉద్దేశించి, నేను ఇక్కడ ఇంతగా బాధపడుతుంటే నా దగ్గరికి వచ్చి మాట్లాడకుండా ఎలా నవ్వుకుంటూ వెళ్తున్నాడో చూడంటూ నిఖిల్ని అంటాడు. ఇక అది విన్న నిఖిల్ పృథ్వీతో, హా చాలా బాగా బాధపడుతున్నావే, కాలు మీద కాలు వేసుకుని అంటూ నవ్వుతాడు. నిన్ను ఇందాక నుంచి థింక్ చేస్తూ చాలా సాడ్గా ఫీల్ అవుతుంటే నీకు అలా అనిపిస్తుందని అంటాడు పృథ్వీ. ఎవరైనా బాధలో ఉంటే అలా కూర్చొని ఉంటారా అంటాడు నిఖిల్. ఇక దానికి నబీల్ని అడగ్గా పృథ్వీ నబీల్ మాట్లాడుతూ, పృథ్వీ నువ్వు అలా కూర్చుంటే బాధపడుతున్నట్టు లేదు అని అంటాడు. ఇక పృథ్వీ మాట్లాడుతూ, బాధపడే వాళ్ళు ఇలా కూర్చోకూడదని నీకేమైనా చెప్పారా ఏంటి అంటూ క్వశ్చన్ చేస్తాడు. అయితే మరి ఎలా కూర్చోవాలో చెప్పు అని అడుగుతాడు పృథ్వీ. ఇక దానికి నిఖిల్ మళ్ళీ కామెడీ చేస్తూ, ఇప్పుడు ఆ కాలు తీసి పక్కన పెట్టు, అప్పుడు సాడ్ అని అనుకుంటా అంటాడు నిఖిల్. అసలు నువ్వు ఏం ఫ్రెండ్ రా, నా కళ్ళల్లో కన్నీళ్లు కారుతున్నాయి, నీకు కనిపించడం లేదా అని అంటాడు పృథ్వీ. ఏదీ కనిపించడం లేదు అంటూ మళ్ళీ కామెడీ చేస్తాడు నిఖిల్. ఇక అప్పుడే ప్రేరణ అటువైపు నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక పృథ్వీని చూసి చూడనట్టుగా వెళ్ళిపోతుంది. ఇక దానికి చూడు ప్రేరణ కూడా నువ్వు బాధలో ఉంటే నిన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది, ఈమె కూడా నువ్వంటే అస్సలు లెక్కలేదా అంటాడు నబీల్. ఒకసారి సరిగ్గా చూడండి రా, నా కళ్ళలో ఎంత బాధ ఉందో అంటూ పృథ్వీ అంటాడు. రే ఆపుతావా నీ డ్రామాలు, పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసావా అంటూ నిఖిల్ అంటాడు. అలా మొత్తంగా పృథ్వీ తను సీరియల్స్లో చేసే యాక్టింగ్ను బిగ్ బాస్ హౌస్లో చేస్తాడు. అది తెలిసిన నిఖిల్ దానికి కామెడీ పంచులు వేస్తుంటే నబీల్ నిజమే అనుకుని సింపతి చూపిస్తూ ఉంటాడు. అలా ఆ సిచ్యువేషన్లో ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నావు, నువ్వు అసలు నా ఫ్రెండ్వి కాదురా అంటూ పృథ్వీ అంటాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.